మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని స్థానిక కన్నాల బస్తీ మాజీ కౌన్సిలర్ పొట్ల సురేష్ మాట్లాడుతూ బెల్లంపల్లి పట్టణంలోని 3500 సింగరేణి రిటైర్డ్ కార్మికుల కుటుంబాలు ఉన్నాయని, వారి కరెంటు సింగరేణి కట్ చేయడంతో తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం సరైనది కాదని,
రిటైర్డ్ కార్మికులు సింగరేణి క్వార్టర్స్లో ఉన్న ప్రతి ఒక్కరి మున్సిపాలిటీ వారు ఎలాంటి ఫీజు చెల్లించకుండా ఆయా క్వార్టర్కు ఇంటి నెంబర్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మీటర్ వచ్చిన వెంటనే వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్స్లో ఇచ్చిన హామీ ప్రకారం మీటర్ వచ్చిన ప్రతి ఒక్కరికి 200 యూనిట్లు ఫ్రీగా ఇవ్వాలని, రామగుండం కరెంటు ఇచ్చే వరకు కూడా పలు వార్డుల్లో సింగరేణి కరెంటు తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా పలు వార్డుల్లో సింగరేణి కరెంటు కట్ చేశారని తెలిసి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య బస్తీలు సుడిగాలి పర్యటన చేయడంతో సింగరేణి కరెంటు ఇవ్వని కనీసం మందమర్రి జీఎంతో కానీ సీఎండీ కానీ మాట్లాడి సింగరేణి కరెంటు నిప్పించాలని సానుభూతితో కరెంటు రాదని అన్నారు. బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ కుమార్ పరిధిలోని పలు వార్డుల్లో సింగరేణి కరెంటు కట్ చేస్తున్నా పట్టించుకోవడం లేదని, కార్మిక వాడలో రిటైర్డ్ కార్మికుల ఓట్లతో గెలిచి ఇప్పుడు ముఖం చాటేస్తున్నారని వాదన. సింగరేణి కరెంటుని సీఎండీతో మాట్లాడి కార్మిక వాడలో రామగుండం కరెంటు స్తంభాలు వేసే వరకు సింగరేణి కరెంటు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ councillor Potla Suresh, Bellampalli Muslim minority joint action committee అధ్యక్షుడు అమలుల్లా ఖాన్, కాంగ్రెస్ పార్టీ మైనారిటీ అధ్యక్షుడు గౌస్బాయ్, సింగరేణి రిటైర్డ్ కార్మికులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో కన్నాల నుంచి మొదలుపెట్టుకుని సింగరేణి ప్రాంతమైనటువంటి మన బెల్లంపల్లి ప్రాంతం పవర్ కట్ చేయడం జరిగింది అధికారులు. మరి సింగరేణిలో చాలామంది కార్మికులు 35 నుంచి 37 సంవత్సరాలు పనిచేసి రిటైర్మెంట్ అయినరు. మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నమ్ముకొని వాళ్ళు trs ప్రభుత్వం ఓడించి మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. గెలిపించిన తర్వాత మన నియోజకవర్గంలో శాసనసభ్యులు మన యొక్క గడ్డం వినోద్ గారు ఉన్నారు. మరి ఇప్పటి వరకు కరెంట్లు అవి చిన్న చిన్న ట్రాన్స్ఫర్లు కూడా తీసేసి వాళ్లకు చీకటిమయం చేయడం జరిగింది. మరి ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చేసి వాళ్ళ యొక్క బాధను, మా యొక్క పరిస్థితి ఈ విధంగా ఉన్నాయని చెప్పినారు. ఇప్పటికి కూడా 4 రోజులు అవుతుంది, వాళ్ళు అంధకారంలో మగ్గిపోతారు. మరి దుర్గం చిన్నయ్య గారు కూడా మరి ప్రజలకు కరెంట్ లేదని చెప్పేసి ఆయన వాడలకు గడప గడపకు తిరగడం జరుగుతుంది. తిరగడం కాదు, మీరు డైరెక్ట్ జీఎం గారితో మాట్లాడి మరి రాస్తారోకు చేస్తారా, మీరు అధికారంతో మాట్లాడతారా, ప్రజలకు కార్మికులకు ఈ యొక్క కష్టాల నుంచి వీళ్ళు కరెంట్ ఇప్పించాలని చెప్పేసి కూడా మేము బెల్లంపల్లి నుంచి మేము కోరడం జరుగుతుంది. ఎందుకంటే సింగరేణి కార్మికులు అనేక కష్టాలు ఎదుర్కొని సింగరేణిలో లాభాలు తీసుకురావడం జరిగింది. మరి వాళ్ళ పీరియడ్ ప్రతి ఒక్క కార్మికుడు రిటైర్ అవుతాడు కాబట్టి మరి ప్రభుత్వం కూడా ఈ యొక్క క్వార్టర్లను కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి ఈ మన యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మన గవర్నమెంట్ పవర్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కార్మికులకు కూడా 200 యూనిట్ల పవర్ కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. వాళ్ళకు న్యాయం కాదు, వీళ్ళకు న్యాయం కాదు, వాళ్ళు కూడా కాంగ్రెస్ కోటేసిండ్రు, మన కాంగ్రెస్ని గెలిపించిండ్రు కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద స్పందించి వాళ్ళకు కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
బెల్లంపల్లికి ఒక సింగరేణి పవర్ అనేది ఇది బాధాకరము. ప్రజలందరూ ఒక 4 రోజుల నుండి ఎక్కడికైనా ఆలోచించుకుంటే ఈ మన నిన్న దుర్గం చిన్నయ్య అనే వ్యక్తి ఎక్కడికైనా సుడిగాడి పరికన పర్యటన చేసిండు. ఎందుకంటే కార్మికుల మీద ప్రేమ ఉంటే చిన్నయ్య గారు కైనా ధర్నా చేసో రస్తా రోకా చేసో జిఎం దగ్గర అక్కడ మాట్లాడి ధర్నా చేసి అక్కడ చిన్నయ్య గారు ఇప్పించవచ్చు. రెండోది గడ్డం వినోద్ గారు, మీరు దయచేసి ఇక్కడ మీరు గెలిచింది కాబట్టి 12 నెలలు అవుతుంది కాబట్టి ఇలా కార్మికుల సమస్యలు ఇవాళ బెల్లంపల్లి 35,000 మంది కార్మికులు రిటైర్మెంట్ అయి ఉన్నారు. ఒక మెడిసిన్ డాక్టర్స్ కానీ ఒక సిఎండి గారితో ఆ తర్వాత మన సిఎంఓ గారితో మాట్లాడి తక్షణమే ఈ యొక్క సింగరేణి పవర్ని మీరు ఇక్కడ సిఎండి గారి దృష్టికి తీసుకొని పోయి ఇమీడియట్ పవర్ ఇప్పించాలని చెప్పి మేము బెల్లంపల్లి నుండి కోరుకుంటున్నాం.
క్వార్టర్స్లో ఉన్నవి. అందులో ఉన్నటువంటి కార్మికుల కుటుంబాలకు నిర్దాక్ష్యంగా పవర్ కట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వెనువెంటనే తక్షణమే వాటికి చర్యలు తీసుకొని 3500 మంది కార్మికులకు బేషరతుగా కరెంటు మీటర్లు ఫిట్ చేసి, ఇప్పుడు ప్రైవేటుగా ఏ విధంగానైతే 200 యూనిట్లు ఫ్రీ ఉన్నాయో వాటికి డబ్బులు ఏ విధంగా చెల్లిస్తుండ్రో అదే విధంగా మీటర్లు ఫిట్ చేసి సింగరేణి యాజమాన్యానికి కూడా కార్మికులు ఫీ చెల్లించేటట్లు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మున్సిపల్ చైర్మన్ ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి క్వార్టర్లకు మీరు ఇంటి నెంబర్లు తీసుకోమని చెప్పడం జరుగుతుంది. ఇది కొత్త తరహా రేపుతున్నారు. చాలామంది కార్మికులు పేదవాళ్ళు ఉన్నారు. ఇంటి నెంబర్ కావాలంటే 10,000 నుండి 20,000 రూపాయలు డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ స్థితులలో ఎవరు తీసుకోకుండా పోయిర్రు 3 నెలల పోంటి. కనుక ఇంకొక 18 రోజులు అయితే ఈ మున్సిపల్ పరిధి అయిపోతుంది. కాబట్టి దయచేసి బేషరతుగా సింగరేణి యాజమాన్యంతోనే మీటర్లు ఫిట్ చేసి సింగరేణికే డబ్బులు చెల్లించే విధంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి పాలకపక్షం, బెల్లంపల్లిలో ఉన్నటువంటి లీడర్లందరూ గతంలో సూరిబాబు గారు వైఎస్ రాజశేఖర రెడ్డికి దగ్గర తీసుకెళ్ళి ఏ విధంగా సమస్యలు పరిష్కరించారో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం యూనియన్లను కానీ పాలకవర్గం నాయకులను కానీ తీసుకెళ్ళి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే ఈ సమస్య తక్షణమే పరిష్కారం అవుతుంది. ప్రజాపాలనలో ప్రజల దృష్టితోని ప్రజా సమస్యలలో వండుకుంటూ ప్రజల సమస్యలు పరిష్కరించే ఏకైక నాయకుడు, ఏకైక పార్టీ కాంగ్రెస్ అని డిమాండ్ చేయడం జరిగింది. వారి దృష్టికి తీసుకెళ్లడం వల్ల ఈ సమస్య